పాలు మరిగిన తర్వాత అందులో రాగి పిండి ఉండలు కట్టకుండా గడ్డలు కట్టకుండా బాగా కలుపుకుని అలా 2 నిమిషాలు అట్లా ఉంచి పొడిగా అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకుంటాం. ఇక స్టఫింగ్ కోసం రాగి పిండిలో పెట్టాల్సిన కొబ్బరి కోవా రెడీ చేసుకోవటానికి మరొక నాన్ స్టిక్ పాత్రలో పచ్చి కొబ్బరి తురుము వేసేసి ఆ పచ్చిపోయేటట్లు దోరగా దాన్ని వేపించుకోవాలి. పొడి పొడిలాడిన తర్వాత అందులో తేనె వేస్తాం. తేనెతో కొబ్బరిని అట్లా బాగా కలపాలి. ఆ తర్వాత అందులో సోంపు పొడి, బాదం స్లైసెస్, అందులో పన్నీరు తురుము వేయటం జరిగింది. వీటన్నిటిని బాగా కలిపేసేయాలి. రాగి పిండి అట్లా కలుపుకోవాలి, అది గుర్తుపెట్టుకోవాలి. అలా జిగటగా మెత్తగా రావాలి. ఈ పిండిలోనే యాలకి పొడి కలిపేస్తాం. కొబ్బరిలోసి తీసుకుని ఉండలుగా చేసుకుని అలా ప్లేట్లో పెట్టుకుంటాం. రాగి పిండి కొద్దిగా తీసుకుని అందులో కొబ్బరిలోసి బాల్ని అట్లా పెట్టేసేసి రాగి పిండి కవర్ చేసేస్తాం. దాన్ని మేగడ రాసిన ఆవిరి ప్లేట్ పైన పెట్టేసేసి పైన బాదం స్లైసెస్ అట్లా పెట్టేసి ఒక 15 నిమిషాలు మూత పెట్టేసి ఆవిరిలో అట్లా ఉడికిస్తాం. రాగి స్టఫ్డ్ స్వీట్ సిద్ధమైంది.